జై శ్రీ ganesha. మన Mahabharata చెప్పుకుంటున్నాం కదా, ఎక్కడున్నాము? సౌప్తిక పర్వం రెండో ఆశ్వాసంలో ఉన్నాం. కానీ మనం శల్య పర్వంలో బలరాముడి తీర్థయాత్ర ఒక్క సబ్జెక్ట్ వదిలేసాం కదా, ఎందుకంటే యుద్ధం మధ్యలో ఉన్నామని. సో ఈ రోజు నేను బలరాముడి తీర్థయాత్ర గురించి చెప్తాను. ఎందుకంటే ఈ తీర్థయాత్రలో మనకు ఆ రోజుల్లో తీర్థయాత్రలు ఎలా చేశారు, ముఖ్యంగా బలరాముడు అక్కడికి వెళ్ళినటువంటి ప్రాంతంలో స్థల పురాణం గురించి కూడా చాలా వివరంగా చెప్తాడు. అక్కడ స్థల పురాణం ఏంటి అండ్ బలరాముడు మొత్తము సరస్వతీ నది గుండా తీర్థయాత్రలు చేసుకుంటారు. ఆ రోజుల్లో తీర్థయాత్రలు చేసేటప్పుడు ఎలా వెళ్ళేవారు, ఏ ఏ ప్రాంతంలో ఎలాంటి పద్ధతులు పాటించాలి, ఏం చేయడం వల్ల ఆ పుణ్యఫలం అనేది దక్కుతుంది, తీర్థయాత్ర అంటే ఎలా ఉండాలి, ఇదంతా కూడా తెలుస్తుంది. ముఖ్యంగా సోమనాథ్ ఆలయం గురించి, నైమిషారణ్యం గురించి చాలా క్లియర్ గా ఇక్కడ ఉంది. సో నేను ఏది కూడా మిస్ చేయకుండా బలరాముడి తీర్థయాత్ర అలా చదువుకుంటూ వెళ్తాను. మధ్యలో ఏమన్నా కొంచెం హార్డ్గా అనిపించినా లేదా 2-3 యాత్రల గురించి అలా చెప్పినా దాన్ని ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మాక్సిమం మీకు చదివితే అర్థమైపోతుంది. బలరాముడు ఇలా చెప్తున్నాడు. ఎవరెవరు చెప్తున్నాడు? కృష్ణుడు ఉన్నాడు, అక్కడ pandavas ఉన్నారు, duryodhana ఉన్నారు. సో అందరు కూడా కూర్చొని ఉన్నారు. వాళ్ళకి ఇలా చెప్తున్నారు కదా, krishna, పుష్యమి నక్షత్రం రోజు pandavas కురుక్షేత్రానికి బయలుదేరారు కదా, నేను అనురాధ నక్షత్రం రోజు తీర్థయాత్రకు బయలుదేరాను. తీర్థయాత్రకు బయలుదేరే ముందు బలరాముడు ఎలా బయలుదేరాడని వ్యాసుడు చెప్తాడంటే, ఆవులు, బంగారం, ఇతర పదార్థాలు, తినడానికి కావాల్సినవి, అగ్నిహోత్రాలు చేయడానికి కావాల్సినవి, అక్కడ దానాలకు ఇవ్వాల్సిన సామాన్ అంతా కూడా, రథాలు, ఏనుగులు, గుర్రాలు, భోజన సామాగ్రి అన్ని కూడా నిండుగా పెట్టించుకుంటాడు. ఎవరైతే తనకు బాగా కావాల్సినటువంటి ఆప్తమిత్రులు, కుటుంబ సభ్యులతో కలిసి తీర్థయాత్రలకు బయలుదేరతాడు అనమాట బలరాముడు. సో అలా తీర్థయాత్రలకు వెళ్తాడు కదా. ప్రభాసం ఎక్కడికి వెళ్తాడంటే ముందు ప్రభాస తీర్థానికి వెళ్తాడు. ప్రభాస తీర్థం అంటే తెలుసు కదా, ప్రస్తుతం ప్రభాస తీర్థం సోమనాథ ఆలయం ఉన్నటువంటి ప్రాంతం ఉంది కదా, ద్వాదశ జ్యోతిర్లింగాల్లో మొదటిది సోమనాథ ఆలయం, అది ప్రభాస తీర్థం అని అంటారు. సో మనకి ద్వారకకి పక్కగా ఉన్నదైతే సోమనాథ ఆలయమే కదా. మనం ద్వారకకి వెళ్తే సోమనాథ ఆలయాన్ని కూడా దర్శించుకొని వస్తాం కదా ద్వాదశ జ్యోతిర్లింగాల్లో. సో అక్కడి నుంచి ద్వారక నుంచి బయలుదేరేటప్పుడు ముందుగా బలరాముడు దర్శించుకుంది సోమనాథదే. సో ప్రభాస తీర్థం అది ఎలా జరిగింది ఏంటి అనేది బలరాముడు ఎలా చెప్తున్నాడు కృష్ణుడికి, అక్కడ ఉన్న వాళ్ళకి, అది యాస్టీస్ గా చదువుతాను వినండి. నేను ముందుగా ప్రభాస తీర్థం వెళ్ళానని చెప్తున్నాను. ప్రభాస తీర్థం అంటే సోమనాథ ఆలయానికి సంబంధించి. సో ప్రభాస తీర్థం వెళ్ళాను. ఆ ప్రభాస తీర్థానికి సంబంధించినటువంటి స్థల పురాణం కూడా ఇలా చెప్తున్నాడు. ప్రభాస తీర్థం ఇక్కడే చంద్రుడు తన క్షయరోగాన్ని పోగొట్టుకున్నాడు. దక్ష ప్రజాపతికి 27 మంది కూతుర్లు ఉన్నారు కదా, వాళ్ళని చంద్రుడికిచ్చి పెళ్లి చేశారు. వాళ్ళందరిలో రోహిణి చాలా అందమైంది. ఆమంటే చంద్రుడికి చాలా ప్రాణంగా ఉండేది. మిగిలిన వాళ్ళను పట్టించుకునేవాడు కాదు. అందుకని వాళ్ళందరూ చాలా బాధపడ్డారు. తండ్రి దగ్గరికి వెళ్ళి మొరపెట్టుకున్నారు. దక్షుడు చంద్రుడిని చాలాసార్లు గదమాయించాడు. అయినా కూడా చంద్రుడు వినకపోవడంతో నా మాట లక్ష్య పెట్టవా, రోహిణితో మాత్రమే ఉంటావా అని చెప్పేసి నీకు క్షయరోగం పట్టుకాక అని క్షపిస్తాడనమాట. ఆ దక్షుడు చంద్రుడిని క్షయరోగం పట్టుతుంది నీకు అని శపిస్తాడు. దాంతో నానాటికి నానాటికి చంద్రుడు అలా క్షీణిస్తూ వెళ్తుంటాడు. దాంతో చంద్రుడు అంటే ఏంటి, ఔషధాలకు నిలయం కదా. చంద్రుడు అలా క్షీణిస్తూ పోవడంతో జీవకోటి కూడా పూర్తిగా క్షీణిస్తూ వస్తుంది. దాంతో దేవతలందరూ కూడా వెళ్ళి దక్ష ప్రజాపతి దగ్గరికి వెళ్ళి ఇలా అయితే ఎలా, చంద్రుడికి ఇలా ఉంటే మిగిలిన వాళ్ళ పరిస్థితి కూడా ఇలా ఉంటది అన్నప్పుడు ఆయన చంద్రుడిని అడుగుతాడు, మరి అయితే నీ భార్యలందరినీ నువ్వు ఈ రోజు నుంచి సమానంగా చూసుకుంటావంటే సమానంగా చూసుకుంటాను అని చెప్తాడనమాట. అప్పుడు ఇలా చెప్తాడు, దానికి ఏదైతే శాపం ఇచ్చాడో ఆ శాపానికి విరుగుడు ఇలా చెప్తాడు. అయితే ఒక పని చెయ్యి, సరస్వతి సముద్రము కలిచే చోట నువ్వు స్నానం చేయాలి. 15 దినాలు పెరుగుతావు, 15 దినాలు తరుగుతావు. అమావాస్య అమావాస్య ఆ తీర్థంలో మునిగి నువ్వు మునుగుతావు, ఆ తర్వాత నువ్వు ప్రకాశిస్తూ ఉంటావు. ఇదే నీ శాపానికి విరుగుడు అని చెప్తాడంటే ప్రతి అమావాస్యకి నువ్వు వెళ్ళి ప్రభాస తీర్థంలో స్నానం చేయాలి. అలా చేసినప్పుడు నీ ఇది ఈ శాపానికి సంబంధించిన విరుగుడు వస్తుంది. 15 రోజులు నువ్వు తగ్గుతూ ఉంటావు, 15 రోజులు పెరుగుతూ ఉంటావు అని చెప్తాడు. అలా చెప్పగానే వెంటనే చంద్రుడు సరస్వతి సముద్రము కలిసేటువంటి తీర్థానికి వచ్చాడు. అందులో స్నానం చేసి తన రోగాన్ని పోగొట్టుకొని ప్రభాసుడయ్యాడు. అంటే ప్రభాస అంటే అర్థం ఏంటిదంటే ప్రకాశించేవాడు అని అర్థమాట. సో చంద్రుడు అక్కడ ఆ తీర్థంలో స్నానం చేయడం ద్వారా ప్రకాశించాడు కాబట్టి దాన్ని ప్రభాస తీర్థం అంటారు. సో ప్రభాస తీర్థానికి సంబంధించినటువంటి స్టోరీ ఇది. సో ప్రభాస తీర్థం నుంచి చమసోద్భవ తీర్థానికి వెళ్ళాడు బలరాముడు. చమసోద్భవ తీర్థానికి సంబంధించినటువంటి స్థల పురాణం ఇప్పుడు నేను చెప్తాను వినండి. వెనకటికి గౌతముడు అనే ఒక తపస్సు ఉండేవాడు. అతనికి త్రితుడు, ద్వితుడు, ఏకతుడు అనేటువంటి ముగ్గురు కొడుకులు ఉండేవారు. అయితే వీరిలో మిగిలిన ఇద్దరికి త్రితుడు అంటే విపరీతమైనటువంటి కోపం అండ్ వాళ్ళిద్దరికి అత్యాశ ఎక్కువగా ఉండేదనమాట. కాబట్టి ఒకసారి వీళ్ళు యజ్ఞయాగాదులు చేస్తూ చాలా ఆవులు వాటన్నిటిని దక్షిణగా తీసుకొని వస్తూ ఉంటారు. అయితే ప్రమాదవశాత్తు సరస్వతి నదిలో ఉన్నటువంటి ఒక పాడు నొయ్యిలో త్రితుడు పడిపోతాడు. దాంతో వాళ్ళిద్దరూ మంచిగా అయిందని చెప్పేసి త్రితుడిని అక్కడే వదిలేసి వస్తారు. కానీ త్రితుడు ఏంటంటే అప్పటికే 4 వేదాలు చదివిన వాడు కాబట్టి ఇలాంటివి నీళ్ల గండం ఉన్నప్పుడు సోమపానం చేయాలంట. సోమపానం చేస్తే దేవతలు ప్రసన్నులవుతారంట. అయితే అప్పటికే ఆయన యజ్ఞయాగాదులు అన్ని చేసి ఉన్నాడు కాబట్టి తన ఫలితాన్ని దానం పోస్తూ దేవతలకు సోమపానం చేస్తాడనమాట. అప్పుడు దేవతలు ప్రత్యక్షమై అతని ప్రత్యక్షమవుతారు. అదే సమయంలో ఏదైతే నూతి ఉంది కదా, ఆ నూతిలోకి సరస్వతి వచ్చేస్తాడంట. సరస్వతి నది ఆ నూతిలోకి వచ్చేస్తుంది. ఆయన పైకి వచ్చేస్తాడనమాట. పైకి రాగానే దేవతలు ప్రత్యక్షం అవుతారు. అప్పుడు దేవతలు అతన్ని అడుగుతారు, నీకేమైనా వరం కావాలంటే కోరుకో అని. అప్పుడు ఆయన ఏమంటాడంటే ఆ నూతిని చూపించి, ఇదిగో ఈ నూతిలో ఇక మీదట ఎవరు స్నానం చేసినా కూడా వాళ్ళకు సోమపానం చేసినటువంటి పుణ్యం దక్కాలి అని చెప్పేసి దేవతల్ని కోరుకుంటాడనమాట. అందుకని ఏదైతే చమసోద్భవ తీర్థం ఉందో ఆ చమసోద్భవ తీర్థంలో కనుక స్నానం చేస్తే దేవతలకు సోమపానం చేసినటువంటి పుణ్యం అనేది వాళ్ళకి దక్కుతుంది అనేది అది చరిత్ర అనమాట. అయితే ఆ తర్వాత ఇద్దరు తమ్ముళ్ళ వదిలేసి వెళ్ళిపోయారు కదా, వాళ్ళను తోడేలు కావాలని శపిస్తాడనమాట అన్న. సో వాళ్ళు తోడేలుగా అక్కడక్కడ తిరుగుతుంటారు. కాబట్టి నేను చమసోద్భవ తీర్థానికి వెళ్ళాను. ఆ ఏదైతే ఆ అతడు పెట్టినటువంటి ఆ నుయ్యి గురించి చెప్పాడు కదా, దానిలో స్నానం చేస్తాడనమాట. స్నానం చేసి ఆ తర్వాత ఉదపానంలో స్నానం ఆడి వినాశక తీర్థం వెళ్తాడు. అక్కడి నుంచి వినాశక తీర్థం వెళ్తాడు. సో వెళ్తున్నప్పుడు క్రమంలో చూసుకోండి, ఆ రాత్రి అక్కడ బస చేస్తూ ముందుకు సాగుతూ ఉంటాడు. ఉదపానంలో స్నానమాడి వినాశక తీర్థం వెళ్తాడు బలరాముడు. తక్కువ జాతి వాళ్ళకి అక్కడ సరస్వతి కనిపించదు. అలాగే ఎవరైనా తమ మనస్సులో దరిద్రపు ఆలోచనలు ఎవరైతే ఉంటాయో వాళ్ళకి కూడా, చెడు ఆలోచనలు ఉన్న వాళ్ళకి కూడా అక్కడ సరస్వతి కనిపించదంట. నిష్కలంకమైనటువంటి మనసు ఉంటే మాత్రమే అక్కడ సరస్వతి కనిపిస్తుంది. అంచేతనే దాన్ని వినాశనమని అంటారు. వినాశనమనిలో స్నానం చేస్తాడు. అక్కడ నుంచి భూమికా తీర్థం వెళ్తాడు. వినాశనమని నుంచి భూమికా తీర్థం వెళ్తాడు. ఈ భూమికా తీర్థంలో అంటే అప్సరసులు ఎప్పుడు వచ్చి నాట్యం చేస్తూ ఉంటారంట. అందుకే దానికి భూమిక అనే పేరు వచ్చింది. భూమికను సేవించి గంధర్వ తీర్థం వెళ్తాడు బలరాముడు. అక్కడే విశ్వవసుడు మొదలైనటువంటి గంధర్వులు అక్కడ తపస్సు చేసుకునేటువంటి క్షేత్రం అది. అక్కడి నుంచి గర్గస్తోత్రానికి వెళ్తాడు. గర్గుడు మునులతో కలిసి ఎంతో కాలం నివసించిన క్షేత్రం అది. అక్కడి నుంచి అతడి కాలజ్ఞానం, అక్కడే అతడి గర్గుడికి కాలజ్ఞానం అనేది అక్కడే అబ్బిందనమాట. అక్కడి నుంచి శంఖతీర్థం వెళ్తాడు బలరాముడు. అక్కడ మహాశంఖం అనేటువంటి మహావృక్షం ఒకటి ఉంది. అక్కడి నుంచి నైసర్గికము నాగధాన్యం వెళ్ళాడు. అక్కడి నుంచి నైసర్గికం వెళ్ళాడు. నైసర్గికం నుంచి నాగధాన్యం వెళ్ళాడు. మీలో ఎవరైనా బాగా తీర్థయాత్రలు చేసిన వాళ్ళు ఉంటే మేబీ మీకు ఇది అర్థమవుతుందేమో, నేను పెద్దగా వెళ్ళలేదు కాబట్టి నాకు తెలియట్లేదు. ఈ ప్రాంతాల పేర్లు ఎక్కడైనా ఉంటే మీరు ఏమైనా చూసుంటే ఇదంతా కూడా బలరాముడు వెళ్ళినటువంటి తీర్థయాత్రలు. సో నాగధాన్యంలో వాసుకి నివాసం ఉంటదంట. అక్కడే అతన్ని నాగరాజుగా అభిషేకించారు. అక్కడికి దేవతలాడ ప్రత్యక్షమై బలరాముని నాగరాజుగా అక్కడ అభిషేకం చేస్తారు. నాగధాన్యం నుంచి నైమిషారణ్యం వెళ్తాడు. సో ఇప్పుడు నైమిషారణ్యం అంటే ఎక్కడుందో మనకు తెలుసు. సో సోమనాథాలయం నుంచి నైమిషారణ్యం మధ్యలో సరస్వతి నది ఒడ్డుగా ఈ క్షేత్రాలన్నీ వస్తాయన్నమాట. సో అవి మీకు ఏమైనా ఐడియా ఉంటే మీకు ఒక ఐడియా వస్తుంది. నాకైతే పెద్దగా ఐడియా లేదు అవన్నీ ఎక్కడున్నాయి ఏంటి అనేది. సో అలా సరస్వతి నది గుండా ఇక్కడికి వస్తే ఇక్కడ సరస్వతి అంటే ఇప్పుడు అంతర్వాహినిగా ఉంది కాబట్టి మరి దాని గురించి ఐడియా లేదు కాబట్టి మాట్లాడడం ఎందుకులేండి. సో అక్కడి నుంచి నైమిషారణ్యం వచ్చాడు. నైమిషారణ్యానికి సరస్వతి దూరంగా ఉండేదంట. ఇంతకుముందు నైమిషారణ్యం దగ్గర సరస్వతి నది వచ్చేది కాదంట. కానీ మునులు అక్కడ 12 ఏళ్ళు సత్రయాగం చేశారంట. సత్రయాగం చేయడం ద్వారానే అక్కడికి సరస్వతి వచ్చిందంట. సో సరస్వతానికి కాబట్టి దాన్ని సరస్వతం అనేటువంటి పేరు వచ్చింది. అయితే దీనికి మంఖనముని నివాస స్థానం సర్వతీర్థాలన్నింటిలో ఉత్తమ తీర్థం అంట. ఏదైతే ఇప్పుడు నైమిషారణ్య ప్రాంతం ఉందో అక్కడ సరస్వతి నది ఉందో అది మంఖనముని నివాస స్థానం అంట. సరస్వతి నది పుణ్యతీర్థాలన్నింటిలో కూడా ఇది ప్రధానమైందంట. ఇక్కడ చేస్తే ఇంకా అన్ని చోట్ల చేసినటువంటి పుణ్య ఫలితం అని చెప్పారు.
సో లోగడ బ్రహ్మ పుష్కరం దగ్గర సత్రయాగం చేశాడు. సో ఇది ఎందుకు మంకనమని అనేటువంటి ఉంది కదా, ఇది ఎందుకు అంత ముఖ్యమైనది అనేది బలరాముడు చెప్తాడు. ఇక్కడ ఇంకొక ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే సరస్వతి నది ఏ ఏ పేర్లతో ఉంటది, ఎక్కడెక్కడికి వచ్చింది, ఎందుకు వచ్చింది, ఆమెకు ఆ పేర్లన్నీ ఎలా వచ్చాయి, ఆ పేర్లతో ఉన్నటువంటి సరస్వతి నది ఎక్కడ కలుస్తుంది, సో నైసర్గిక స్వరూపం అదంతా కూడా ఇక్కడ ఉంటుంది చూడండి. లోగడ బ్రహ్మ పుష్కరం దగ్గర సత్రయాగం చేశాడు. అప్పుడు సరస్వతి స్త్రీ రూపంలో ప్రత్యక్షమైంది. అందుకే ఆమెని సుప్రభ అని అక్కడ పిలిచారు. అలాగే నైమిషారణ్యంలో మునులు యజ్ఞం చేసినప్పుడు కనబడింది స్త్రీ రూపంలో, కాబట్టి ఆమెని కనకాక్షి అని పిలిచారు. గయుడు యజ్ఞం చేసినప్పుడు గయలో కనిపించింది, అప్పుడు ఆమెను విశాల అని పిలిచారు. ఉద్దాలకముని యజ్ఞంలో ఉత్తర కోసలలో దర్శనమిచ్చింది, అందుకే ఆమెను సుతన్వ అని పిలిచారు. వశిష్ఠుడు యజ్ఞం చేస్తున్నప్పుడు ఆ యజ్ఞశాలకు వెళ్ళింది, అందుకే ఆమెను ఓషమాల అని పిలిచారు. కురుమహారాజు యజ్ఞంలో కురుక్షేత్రంలో కనిపించింది, అందుకే ఆమెను సువేని అని పిలిచారు. మరొకసారి హిమాలయం దగ్గర బ్రహ్మ యజ్ఞం చేస్తున్నప్పుడు ప్రత్యక్షమైంది, అందుకు ఆమెను విమలోదక అని పిలిచారు. సప్త సరస్వతులు మంకనముని ఆశ్రమం దగ్గర కలిశాయి, అంచేత సర్వసత్వమైనది మణికంకణముని చరిత్ర. ఇప్పుడు ఏదైతే మంకనముని చరిత్ర ఈ సప్త నదులుగా ఎక్కడెక్కడ సరస్వతి ప్రత్యక్షమైందో అక్కడక్కడ ఆమె నది రూపం దాల్చిందో ఆ నదులన్నీ కూడా వచ్చి ఇక్కడ మంకనముని ప్రాంతంలో కలుస్తాయి. అందుకని అంత సర్వశ్రేష్టమైంది. కాబట్టి ఆ రోజు బలరాముడు అక్కడే ఉన్నాడు, ఆ నదిలో మునిగాడు, స్నానం చేశాడు, అక్కడ చేయాల్సినటువంటి దానాలన్నీ చేసి ఆ రాత్రి అక్కడే ఉన్నాడు. ఆ తర్వాత సుకన్య గర్భంలో వాయుదేవుడికి జన్మించాడు మంకనుడు. అక్కడ మంకనముని అక్కడ తపస్సు చేసిన ప్రాంతం అని చెప్పాడు కదా. అప్పుడు వీళ్ళు అడుగుతారు మంకనముని గురించి చెప్పమని చెప్పేసి. సో మంకనముని గురించి మళ్ళీ బలరాముడు చెప్తున్నాడు. కన్ఫ్యూజన్ ఏం లేదు కదా, వాళ్ళు అడుగుతున్నారు, ఈయన తీర్థయాత్రల గురించి చెప్తున్నాడు. సుకన్య గర్భంలో వాయుదేవుడికి జన్మించాడు మంకనుడు. అతడు ఒకసారి సరస్వతిలో స్నానం చేస్తున్నప్పుడు ఆ దగ్గరే ఒక అందగత్తె కనిపించింది. చూసి ముని మనస్సు కలిగింది, వీర్యస్ఖలనం జరిగింది. అతడు అది ఒక కుండలో జాగ్రత్త చేశాడు. అది 7 భాగాలైంది. వాయువేగుడు, వాయుబలుడు, వాయుజ్ఞుడు, వాయుమండలుడు, వాయుజ్వరుడు, వాయురేతుడు, వాయుచక్రుడు అనే 7 మహామునులు అక్కడి నుంచే పుట్టుకొచ్చారు. వీళ్ళనే మురుద్గనులు అంటారు. ఒకరోజు మంకనముని వేలికి దర్భ తగిలింది. దర్భ తెలుసు కదా మనం, దర్భలు. ఆ దర్భ తగిలింది, దానిలోంచి కాయగూరల పసరు కారింది. తపస్సిద్ధితో సంతోషించాడు మంకనుడు. నాట్యం మొదలుపెట్టాడు. అతడి నాట్యంతో లోకాలు సంక్షోభించాయి. దేవతలు భయపడ్డారు. శివుడి దగ్గరికి వెళ్లి మొరపెట్టుకున్నాడు. శివుడు మంకనుడి దగ్గరికి వచ్చాడు. ఇదేమంత విశేషం, ఈ మాత్రానికే ఇంతలా గెంతుతున్నావు అని అడిగాడు శివుడు. అతడు వేలుతో తన వేలు గీకాడు. శివుడు వేలు గుంట పడింది. దానిలోంచి భస్మం కారింది. సిగ్గుపడ్డాడు మంకనుడు. అతడు శివుడు అతడు shiva గ్రహించాడు. దేవా, నువ్వు దేవదేవుడివి, నువ్వు లోకల ఏడుగుడ, నువ్వే కర్మఫలదాతవి, నువ్వే కర్మకారకుడివి, కరుణించు అన్ని ఎన్నో రకాల స్తోత్రం చేశాడు. shiva ప్రసన్నమయ్యాడు. మంకనుడి తప ప్రభావం తగ్గకుండా వరం ఇచ్చాడు, అంతర్ధానమయ్యాడు. ఇక్కడ మంకనుడి యొక్క విషయం తెలిసింది కదా మీకు. మామూలుగా అతని దర్భ వల్ల చేయి తెగింది. చేయి తెగినప్పుడు మామూలుగా రక్తం కారాలి కదా, రక్తం కాకుండా పసరు లాంటిది కారింది. తనతో అబ్బ తన తప ప్రభావం వల్ల ఇది జరిగిందని చెప్పేసి అతను విపరీతంగా నాట్యం చేస్తున్నాడు. ముని అలా చేయడం వల్ల దేవతలు భయపడిపోయి shiva అడిగారు. shiva వచ్చి ఏందుకు ఈ మాత్రానికి ఇలా చేస్తున్నావు అన్నప్పుడు shiva తన వేలుతో ఇలా అన్నాడు అనమాట. అన్నప్పుడు భస్మం రాలింది. భస్మం అనేది ఎలా పుట్టింది అనేది ఇలా పుట్టింది అనమాట. ఇదే అంటే shiva వేలు గుంటపడి, shiva వేలు ఇలా గుంటపడితే అందులో నుంచి భస్మం పుట్టింది అనమాట. సో భస్మానికి సంబంధించినటువంటి కథ కూడా ఇక్కడ ఉంది మంకనముని దగ్గర. సో అందుకని ఈ క్షేత్రం అనేది చాలా ముఖ్యమంట. మరి ఇది ఎక్కడుందో మీకు ఎవరికైనా తెలిస్తే అక్కడికి వెళ్ళి ఒక రాత్రి గడిపి వస్తే మంచిదంట. మంకనముని నాట్యం మానేశాడు. లోకాలు సంక్షోభం శాంతించింది. అదిగో అలా మహాత్ముడు మంకనుడు. అతడి నివాస స్థలం సప్త సరస్వతి తీర్థం. అక్కడ ఒక రాత్రి గడిపి ఔసాన తీర్థానికి వెళ్ళాడు బలరాముడు. లోగడ దండకారణ్యంలో శ్రీరామచంద్రమూర్తి ఒక రాక్షసుడి తల నరికాడు. ఆ రాక్షసుడి తల పుర్రె మహోదరుడనే ఒక ముని కాలికి గుచ్చుకుంది. అది ఊడిరాక యమతాపన పడ్డాడు ఆ ముని. ఔసన తీర్థంలో శుక్రుడు తపస్సు చేస్తున్నప్పుడు అక్కడికి వెళ్తే నీ బాధ పోతుందన్నారు మునులు. మహోదరుడు ఔసనా తీర్థానికి వెళ్ళాడు. కాలు నుంచి పుర్ర వదిలింది. అందుకనే ఔషధా తీర్థానికి కపాల మోక్షం అని కూడా అంటారు. అక్కడి నుంచి వృద్ధోదకం వెళ్ళాడు బలరాముడు. ఇది అర్థమైందా? కపాల మోక్షానికి సంబంధించింది. ఏదైతే ఇప్పుడు శ్రీరాముడు ఒక రాక్షసుని చంపినప్పుడు ఆ తల ఈయన కాలికి కుచ్చుకుని చాలా బాధపడ్డాడు. అది వదలలేదు. కానీ ఇక్కడికి వదులుతా అంటే కపాలం వదలడం అంటే ఇంకా అన్ని సర్వపాపాలు తొలగించేటువంటి చోటు. అందుకే దాన్ని ఓసక తీర్థం అని అంటారు. అంటే కపాల మోక్షం ఇచ్చేటువంటి ప్రాంతం అది. బలరాముడు ఓసక తీర్థం నుంచి పృథోదాకలం వెళ్ళాడు. పృథుదాకలం వెళ్ళాడు. ఇక్కడ రుష్టిసేనుడు కొడుకు సింధిద్వీపుడు, దైవపి విశ్వామిత్రుడు బ్రహ్మలయ్యారు. విశ్వామిత్రుడు బ్రహ్మ స్టోరీ చెప్పాలా, చాలా పెద్దగా ఉంటుంది, మనకు తెలిసింది కదా. విశ్వామిత్రుడు, వశిష్ఠుడు, ఆ కామధేనువు రావడము, అక్కడ వశిష్ఠుడు రాజు కన్నా కూడా ఋషి బ్రహ్మత్వం పొందడమే ముఖ్యమని చెప్పేసి ఆయన తపస్సు చేయడం, అదంతా స్టోరీ ఉంటుంది కదా. మాక్సిమం అందరికీ తెలిసిన కథే కాబట్టి దాన్ని స్కిప్ చేస్తున్నాను. సో ఆ ప్రాంతం అదనమాట. వృధాక నుంచి భగద్జల్యుడు ఆశ్రమానికి వెళ్ళాడు బలరాముడు. ఒకప్పుడు భగజ్జల్యుడు ఆవుల కోసం ధృతరాష్ట్రుడి దగ్గరికి వెళ్ళాడు. చచ్చిన ఆవులు పట్టుకోపొమ్మన్నాడు ధృతరాష్ట్రుడు. కసిరి కొట్టాడు, మండిపడ్డాడు బకదల్యుడు. చచ్చిన ఆవులే పట్టించుకు వెళ్ళాడు. ధృతరాష్ట్రుడి రాష్ట్రం నాశనం కావాలని వాటి మాంసంతో సరస్వతి నది ఒడ్డున హోమం మొదలుపెట్టాడు. నరికిన అడవిలాగా ధృతరాష్ట్రుడి రాష్ట్రంలో అన్ని జంతువులు చచ్చి పడిపోవడం మొదలైంది. బెంబేలు పడిపోయాడు ధృతరాష్ట్రుడు. భగద్వలుడి దగ్గరికి వెళ్ళాడు. కాళ్ళ వెళ్ళ పడ్డాడు. ఆవుల వల్లే ఇంత పుట్టింది కనుక ఎన్నో ఆవులు అతడికి సమర్పించి ముని శాంతించాడు. తిరిగి ధృతరాష్ట్రుడి రాష్ట్రం కలకల్లాడింది. సో అది జరిగినటువంటి ప్రాంతం పృథోదకం, అక్కడికి వెళ్ళారు.
భగదల్యుడి ఆశ్రమం నుంచి యాయతి తీర్థానికి వెళ్ళాడు బలరాముడు. అక్కడే లోగడ యాయతి యజ్ఞం చేశాడు. భోజనాలప్పుడు బ్రహ్మలు ఏది కోరితే అది వడ్డించింది సరస్వతి. అక్కడ సరస్వతి కన్యా స్త్రీ రూపంలో వచ్చి అక్కడ బ్రాహ్మణులందరికీ ఆమె స్వయంగా వండి వార్చిందనమాట. యయాతి నుంచి వశిష్ఠవాహగానికి వెళ్ళాడు బలరాముడు. అక్కడ వాయు మహావేగంతో పారుతుంది సరస్వతి. shiva తపస్సు చేసిన స్థాను తీర్థంలోనే వశిష్ఠాశ్రమం ఉంది. అక్కడ యువతల ఒడ్డున తూర్పున విశ్వామిత్రుడు ఆశ్రమం ఉంది, అవతల ఒడ్డున వశిష్ఠాశ్రమం ఉంది. ఇద్దరి మధ్య పచ్చగడ్డి వేసి భగ్గుమనేది. తపస్సులో మచ్చరం పెట్టుకున్నాడు విశ్వామిత్రుడు. వశిష్ఠుని చంపేయడం కోసం సరస్వతిని తలుచుకున్నాడు. సౌమ్య వేషంతో వెళ్ళింది సరస్వతి. ఏమి సెలవు వినయంగా అడిగింది. వశిష్ఠుణ్ణి నా దగ్గరికి పట్టుకరా అన్నాడు విశ్వామిత్రుడు. వాళ్ళిద్దరి తపోశక్తికి భయపడి వశిష్ఠుడి దగ్గరికి వెళ్ళింది సరస్వతి. వశిష్ఠుడు ఏమైనా అండంలో ఉచ్చారణలో ఏమైనా దోషం ఉంటే ప్లీజ్ క్షమించండి, సడన్ గా చదువుతుంటే ఏమైనా రావచ్చు. వశిష్ఠుడి దగ్గరికి వెళ్ళింది సరస్వతి. విశ్వామిత్రుడి మాట వినయంగా విన్నవించింది. సంకోచించకు, నన్ను తీసుకెళ్ళు, కాదంటే నిన్ను శపిస్తాడు విశ్వామిత్రుడు అన్నాడు వశిష్ఠుడు. అతడు ఒడ్డున తపస్సు చేసుకుంటూ ఉన్న సమయం చూసి పెద్ద వరదగా వచ్చింది సరస్వతి. ఒడ్డుతో సహా తెచ్చి విశ్వామిత్రుడు ముందు పెట్టింది. సంతోషించాడు విశ్వామిత్రుడు. సరస్వతిని మెచ్చుకున్నాడు. వశిష్ఠుని చంపడానికి సాధనం వెదకపోయాడు. అంతలో అతన్ని వంచించి వశిష్ఠుణ్ణి పట్టకపోయింది వరద. కోపం తెచ్చుకున్నటువంటి విశ్వామిత్రుడు రక్తవాహినివి కమ్మని సరస్వతీ నదిని శపించాడు. రక్త నది అయిపోయింది సరస్వతి. సంవత్సరం పాటు రాక్షసులు దాన్ని సేవించారు. ఒకనాడు కొందరు మునులు అక్కడికి వచ్చారు. చూసి ఇదేమిటని అడిగారు. జరిగిందంతా తెలుసుకున్నారు. భగీరథ ప్రయత్నం మీద దాన్ని యథారూపానికి తెచ్చారు. స్నానమాడి కృతార్థులయ్యారు. మహర్షులు అక్కడికి వచ్చారు, స్నానం చేస్తున్నారు కదా. ఇదే సమయంలో కొంతమంది బ్రహ్మ రాక్షసులు అక్కడికి వచ్చారు. మునులకి ప్రణామం చేశారు. బ్రహ్మద్వేషం, పెద్దవాళ్ళని అవమానించడం ద్వారా మొదలైనటువంటి పాపాలు చేశాము, అందుకే బ్రహ్మ రాక్షసులుగా పుట్టాము. తమ తమ పాపాలు మన్నించాలని విన్నవించుకున్నారు. మాకు విముక్తి ప్రసాదించండి అని వాళ్ళను ప్రార్థించారు. వీళ్ళను ఉద్ధరించు అని సరస్వతిని ప్రార్థించారు మునులు. అరుణా నది వల్లనే ఆ పని నెరవేరుతుందని సరస్వతికి తెలుసు. రహస్యంగా అరుణని తనలోకి తెచ్చుకుంది. స్నానం చేయండి అని బ్రహ్మరాక్షసులకు చెప్పింది. బ్రహ్మరాక్షసుల శరీరాలు విడిచారు. ధర్మపరులైపోయి పుణ్యలోకానికి పోయారు. సో అలా అన్నమాట. ఇది అర్థమైంది. ఇక్కడ ప్రాంతంలో విశ్వామిత్రుడు సరస్వతి నదికి శాపం ఇవ్వడం, ఆ తర్వాత అక్కడికి మునులు రావడం, ఆ శాపం నుంచి ఆమెను బయటపడేయడం, ఆ తర్వాత అక్కడికి బ్రహ్మరాక్షసులు రావడం, బ్రహ్మహత్య పాతకం నుంచి తమను బయట వేయమన్నప్పుడు అరుణ వల్లే అది సాధ్యమవుతుంది కాబట్టి అరుణను తనలో లీనం చేసుకోవడం, అలా లీనం చేసుకోవడం అంటే అరుణ సరస్వతి రెండు కలిసాయి కాబట్టి ఆ ప్రాంతంలో మహోద్భుతంగా బ్రహ్మ రాక్షసులు చేసినటువంటి అంటే అంత బ్రహ్మహత్య దోషాలకు కూడా అక్కడ నివారణ అన్నమాట అక్కడ స్నానం చేస్తే. అక్కడ నుంచి సోమతీర్థం వెళ్ళాడు బలరాముడు. చంద్రుడు రాజసూయం చేసిన చోటది. అక్కడే దేవతలు కుమారస్వామిని దేవసేనాధిపతిగా అభిషేకించారు. ఇక్కడ మనకు కుమారస్వామి కథ చెప్తారు. అంటే కుమారస్వామికి సంబంధించి అయితే మనం అంత సింపుల్ గా అయితే నేను చెప్పలేను కదా, ఖచ్చితంగా 1-2 ఎపిసోడ్లు పడుతుంది. కుమారస్వామి పుట్టుక కానివ్వండి, ఆ సంహారం కానివ్వండి, తారకాసుర సంహారం, అదంతా చాలా పెద్ద స్టోరీ కాబట్టి ఇది ఒకటి స్కిప్ చేస్తున్నాను. కుమారస్వామికి సంబంధించి మనకు తెలియని వాళ్ళం ఎవరు ఉన్నా అని చెప్పండి, ఆయన గురించి ఎన్నిసార్లు విన్నా పుణ్యమే. కాకపోతే మనం ఒకే ఎపిసోడ్లోనే ఈ బలరాముడి యొక్క తీర్థయాత్రలు పూర్తి చేయాలనుకుంటున్నాను కాబట్టి కుమారస్వామి ఒకటి స్కిప్ చేస్తున్నాను. ఎందుకంటే కుమారస్వామి చెప్పాలంటే ఖచ్చితంగా ఒక ఎపిసోడ్ మొత్తం క్లియర్గా చెప్పాలి. అండ్ కుమారస్వామికి సంబంధించి ఒక చిన్నది ఏంటంటే నాకు ఉన్నటువంటి డౌట్, ఒక్కొక్క చోట చిన్న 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 మార్పులతో ఉంది, పెద్ద మార్పులని కాదు కానీ కొన్ని చిన్న చిన్న మార్పులతో ఉంది. సో ఆల్రెడీ కుమారస్వామికి సంబంధించి నేను ఒకసారి చెప్పాను. ఈ కుమారస్వామికి సంబంధించిన కథ చాలాసార్లు రిపీటెడ్ గా వస్తుంది కాబట్టి ఈసారి స్కిప్ చేస్తున్నాను. ఓకే, సోమతీర్థంలో, ఇప్పుడు సోమతీర్థంలో కుమారస్వామికి సంబంధించినటువంటి కథ అంతా విన్నాడు కదా. విన్న తర్వాత ప్రదక్షిణాపూర్వకంగా అక్కడ ప్రణామం చేశాడు బలరాముడు. అక్కడ మునులు కుమారస్వామికి అభిషేకం చేపించిన తర్వాత కనుల పండగ అంటే చెవులు నిండుగా చక్కగా విన్నాడు, సంతోషించాడు. ఆ తర్వాత లోగడ భృవు సర్వభక్షకుడు కమ్మని అగ్నిని శపించాడు కదా. అప్పుడు అగ్ని అక్కడే శమి గర్భంలో దాక్కుని ఉంటాడు. ఆ తీర్థమే పరమ పావనమైందని వెళ్లే ముందు స్నానాలు చేసి వెళ్లారు. అక్కడ మన ఏదైతే అగ్నిని సర్వభక్షకుడు కమ్మని భృగు శపించిన శాపము, ఆ తర్వాత శాప విమోచనమైనటువంటి ప్రాంతం కూడా అదే కాబట్టి అక్కడే స్నానం ఆచరించారు. అగ్ని తీర్థం నుంచి కుబేర తీర్థానికి వెళ్ళాడు బలరాముడు. కుబేరుడు తపస్సు చేసుకున్న చోటది. ధనాధిపత్యం మొదలైనటువంటి వరాలన్నీ కూడా అక్కడే పొందాడు. ఏదైతే కుబేర తీర్థం ఉందో కుబేర తీర్థం దగ్గరే పొందాడు. అక్కడ నుంచి బదిరీపాచన తీర్థానికి వెళ్ళాడు బలరాముడు. లోకడ భరద్వాజుడు కూతుడు ప్రభావతి దేవేంద్రుడు భర్త కావాలని అక్కడే ఎన్నో సంవత్సరాలు తపస్సు చేసింది. అప్పుడు దేవేంద్రుడు వశిష్ఠుడు రూపంలో వచ్చి వశిష్ఠుడు రూపంలో వస్తాడు. నిజంగానే వశిష్ఠుడు అనుకుందామే. అర్హ్యము పాద్యము ఇచ్చింది, భక్తితో ప్రణామం చేసింది. దేవేంద్రుని వివాహం ఆడాలని తపస్సు చేస్తున్నానన్నది. అది ఒక్కటి మట్టుకు తప్పించి నువ్వు ఏం చేయమంటే అది చేస్తాను, ఆజ్ఞాపించు అందామే. దాంతో దేవేంద్రుడు ఏమంటాడంటే, ఇదిగో వీటిని ఉడకబెట్టి ఇయ్యి అని చెప్పేసి రేగుపళ్ళు ఆమెకిచ్చింది. స్నానం చేసింది ప్రభావతి, మడి కట్టుకుంది, పొయ్యి రాజేసింది. నీళ్లలో వేసి రేగుపళ్ళు పొయ్యి మీద పెట్టింది. వంట ప్రారంభించింది. ఎంతకు ఉడకలేదు రేగుపళ్ళు. దాంతో తను దాచుకున్న వంట చెరకంతా కూడా అయిపోయింది. రేగుపళ్ళు అయితే ఉడకలేదు. పైకి వెళ్లి కర్రలు తెచ్చుకోవాలంటే తెచ్చేలోపే అగ్గి చల్లారుతుందని, పాకం చెడుతుందని ఏం దారి అని ఆమె చాలాసేపు ఆలోచించింది. తన కాళ్ళనే పొయ్యిలో పెట్టేసి వంట ప్రారంభించింది. ఆశ్చర్యపోయాడు దేవేంద్రుడు. తన నిజ రూపంలో ప్రత్యక్షమయ్యాడు. నీ నిష్టకు మెచ్చాను, నువ్వు కోరిన వరం ఇచ్చాను, నీ శరీరం విడిచిపెట్టి స్వర్గానికి రా. ఈ తీర్థం అన్ని పాపాలు పోగొట్టుంది, మూడు లోకాల్లో కూడా నీ పేరు నిలబెడుతుందని చెప్పారు. సో ఆ రకంగా అక్కడ ప్రభావతికి అక్కడ ఇంద్రుడు వరం ఇచ్చినటువంటి ప్రాంతం అది. సో అక్కడ ఆ రోజు ఉన్నాడు. పూర్వం ఇక్కడే సప్త ఋషులు అరుంధతిని వదిలి వెళ్ళి దుంపలు తేవడానికి ఇక్కడ ఇంకొక కథ కూడా ఉందని చెప్తున్నాడు బలరాముడు. పూర్వం ఇక్కడే సప్త ఋషులు అరుంధతిని వదిలి పళ్ళు దుంపలు అవి తేవడానికి హిమాలయ పర్వతానికి వెళ్లారు. 12 ఏళ్లు ఒక్కలాగా వర్షాలు పడలేదు. అన్నాళ్ళు వాళ్ళు హిమాలయం మీదే ఉండిపోయారు. అరుంధతి ఒక్కతే అక్కడ ఉండిపోయింది, తపస్సు చేసుకుంది. shiva బ్రహ్మడు అరుంధతి దగ్గరికి వచ్చి బిచ్చం అడిగారు. రేగుపళ్ళు మాత్రమే ఉన్నాయి, స్వీకరించు అంది అరుంధతి. అయితే అవి ఉడకపెట్టి ఇయ్యి అన్నాడు shiva. వాటిని ఉడకబెట్టి ఇచ్చిందామె. అతడు చెప్పిన పుణ్యకథలు వింటూ కాలక్షేపం చేసింది. రేగుపళ్ళు ఉడకపెడుతూ పుణ్యకథలు వింటూ 12 ఏళ్లు 12 దినాల్లా గడిపేసింది అరుంధతి. అనావృష్టి అంతమైంది. పళ్ళు అవి పట్టుకుని హిమాలయం నుంచి వచ్చారు సప్తఋషులు. shiva నిజ రూపంతో ప్రత్యక్షమయ్యాడు. అరుంధతి చరిత్ర మహర్షులకు వివరించారు. మీరు హిమాలయాల్లో చేసిన తపస్సు కంటే ఈమె ఇక్కడ చేసిన తపస్సు గొప్పది. 12 ఏళ్లు రేగుపళ్ళు ఉడికిస్తూ ఈమె ఉపవాసంలో గడిపింది అన్నాడు. ఏం వరం కావాలో కోరుకో అంటూ అరుంధతి వైపు దయాదృష్టితో చూశాడు. ప్రభు చేతులు జోడించి ఇలా అంది అరుంధతి, నా మీద దయ ఉంటే ఈ స్థలాన్ని బదరీపాచనం అనే పేరుతో గొప్ప తీర్థం అయ్యేట్టు అనుగ్రహించు అంది. అలాగే కాని అని అంతర్ధానమయ్యాడు. సో ఇక్కడ ఆమె ఇంద్రుడి కోసము ఆ వశిష్ఠుడి కూతురు చేసింది ఒకటి ఉంది. అరుంధతి దేవి గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే కదా. ఆమె 12 ఏళ్ల పాటు ఉపవాసంతో ఆ రేగుపళ్ళు ఉడకబెడుతూ, అంటే shiva ముందు అంత అద్భుతంగా సప్త ఋషులు హిమాలయాలో గడిపిన దానికంటే అద్భుతంగా గడిపినటువంటి చోటు అక్కడ ఉంటే ఇంకా అన్ని పాపాలన్నీ తొలగిపోతాయని చెప్పేసి అక్కడ shiva ఆమెకు వరం ఇచ్చాడు. అది బద్రీపాచనం గురించిన కథ. అక్కడి నుంచి ఇంద్రతీర్థం వెళ్ళాడు బలరాముడు. అక్కడ 100 యజ్ఞాలు చేసినటువంటి శతక్రతుడు అని పేరు పడ్డాడు దేవేంద్రుడు. అక్కడి నుంచి రామతీర్థం వెళ్ళాడు బలరాముడు. 21 మాలు రాజుల్ని, రాముడు అంటే పరశురాముడు, 21 మార్లు రాజుల్ని చంపి ప్రాయశ్చిత్తం కోసం అక్కడ రాజసూయాలు, అశ్వమేధాలు, వాజ్పేయిలు చేశాడు పరశురాముడు. ఆ తర్వాత అక్కడి నుంచి రామతీర్థం నుంచి యమునా తీర్థం వెళ్ళాడు బలరాముడు. వరుణుడు రాజసూయలు చేసినటువంటి చోటది. ఆ యజ్ఞాలు పూర్తయ్యాక అక్కడే రాక్షసులకు దేవతలకు సమస్త ప్రాణాల నశనకరమైనటువంటి మహాయుద్ధం జరిగింది. అక్కడి నుంచి ఆదిత్య తీర్థం వెళ్ళాడు బలరాముడు. అక్కడ సూర్యుడు యజ్ఞం చేశాడు, జ్యోతిషాధిపతి అయ్యాడు. ద్వైపయానుడు, శుకుడు, krishna, జమిని, ఇంకా ఎంతో మంది దేవయోనులు ఇక్కడ అద్భుతమైనటువంటి యోగ సిద్ధి పొందినటువంటి ప్రాంతం ఆదిత్య తీర్థం. ఆదిత్య తీర్థంలో ఆ రోజు గడిపాడు. ఆదిత్య తీరం నుంచి సరస్వతం అనే వశిష్ఠ తీర్థానికి వెళ్ళాడు బలరాముడు. అక్కడ పూర్వం దధీచి ఎన్నో వ్రతాలు చేశాడు. దధీచి గురించి తెలుసు కదా, ఎంత చెప్పినా తక్కువే. దధీచి ఎన్నో వ్రతాలు చేశాడు. అది చూసి సంశయం పట్టుకుంది ఇంద్రుడికి. విఘ్నం కలిగించడం కోసం అలంబన అనే అప్సరసను పంపాడు. ఆమెను చూశాడు దధీచి. అతడి వీర్యస్ఖలనం జరిగింది. సరస్వతిలో పడింది. సరస్వతి గర్భం ధరించింది, కుమారుణ్ణి కంది. మునుల గోష్ఠిలో ఉన్న దధీచి దగ్గరికి తీసుకెళ్లింది. వీడు నీ కొడుకు, నీ తేజం వృధా పోకుండా నేను గర్భం ధరించాను, వీని స్వీకరించు అంది. కుమారుణ్ణి ఎత్తుకున్నాడు దధీచి, కౌగులించుకున్నాడు. శిరస్సును చూశాడు, సరస్వతిని ప్రశంసించాడు.
బ్రహ్మ సరస్సులో పుట్టావు నీవు, పుణ్య నదులన్నింటిలోనూ ఉత్తమరాలు నీవు, నీ నీళ్లలో తర్పణం చేస్తే విశ్వదేవతలకు పితృదేవతలకు గంధర్వులు తృప్తి పడతారు అని ఆమెను అనుగ్రహించాడు. సో సరస్వతి నది గురించి చెప్తూ పోతున్నాడు బలరాముడు. సరస్వతి నదికి సంబంధించి ఆమెకు ఎక్కడెక్కడ ఎలాంటి వరాలు వచ్చాయి, ఎక్కడెక్కడ ఎలాంటి శాపాలు వచ్చాయి, ఎక్కడెక్కడ ఎంత పుణ్య రూపంలోకి సరస్వతి నది మారిందో, అక్కడ స్నానం చేస్తే ఎలాంటి పుణ్యం అని. దధీచి గురించి తెలుసు కదా. దేవతలకు రాక్షసులకు యుద్ధం జరిగింది. తగిన ఆయుధాల కోసం మూడు లోకాలు గాలించాడు దేవేంద్రుడు, ఎక్కడా దొరకలేదు. దధీచి మన ఎముకలతో తగిన ఆయుధాలు తయారవుతాయి, వెళ్ళి అతన్ని ప్రార్థించు అన్నారు. అది వచ్చి దేవతలు వచ్చి దధీచిని ప్రార్థించారు. శరీరం వదిలిపెట్టాడు దధీచి, పుణ్యలోకాలకు పోయాడు. అతని ఎముకలతో వజ్రాయుధం తయారు చేశాడు. దేవేంద్రుడు రాక్షసులను చంపాడు. అన్నట్టుగానే 12 ఏళ్ళు వర్షం. ఇదంతా ఆ ప్రాంతంలో ఏదైతే ఇప్పుడు ఈ ప్రాంతం గురించి మనకు చెప్తూ వస్తున్నారో ఆదిత్య తీర్థానికి సంబంధించి ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ముఖ్యమైన విశేషాలన్నీ కూడా ఇక్కడ చెప్తున్నారు. సరస్వతి నదికి సంబంధించి ఏం జరిగింది ఏంటి అనేది. సో దధీచికి సంబంధించి అది వజ్రాయుధం ఆ రకంగా వచ్చింది. అన్నట్టుగానే 12 ఏళ్లు వర్షాలు కురవలేదు. ఈ వయసులో చిన్నవాడైనా సంకోచించకుండా సరస్వతుడి దగ్గరికి చేరి 65 మునులు అతని శిష్యులయ్యారు. సరస్వతి ప్రసాదించిన ఆహారంతో 12 ఏళ్లు వాళ్ళు గడిపారు. సో ఆ ప్రాంతానికి చెందినటువంటి స్టోరీ అంతా కూడా అక్కడ చెప్పాడు. అక్కడ నుంచి వృద్ధ కన్యాశ్రమం వెళ్ళాడు బలరాముడు. అక్కడ గార్గవంశంలో పుట్టినటువంటి కన అనేటువంటి ఒక మహాముని ఉండేవాడు. తపస్సు వల్ల ఒక కన్య అతని కన్య తపస్సు వల్ల ఒక కన్యను అతను సృష్టించి ఆమెను పెంచాడు. కొన్నాళ్ళయ్యాక అతడు స్వర్గస్థుడయ్యాడు. భర్తను వరించగా కన్యగానే ఉండిపోయింది అతడి కూతురు. బ్రహ్మచర్యంతో కాలం గడిపింది. శతవృద్ధురాలై చనిపోయే సమయంలో నారదుడు అక్కడికి వచ్చి, కన్యకు పుణ్యలోకం దక్కదు కదా, మరి నువ్వు పెళ్లి చేసుకోకుండా ఉంటే ఎలా అంటే, దానికి ఆమె ఏం చేస్తుందంటే తన తపస్సులో సగభాగాన్ని కాలవర్షి కుమారుడైనటువంటి ప్రజ్ఞునికి ఇచ్చి అతన్ని వరిస్తుంది. అయితే అతడు ఒక షరతు పెడతాడు, ఒక రాత్రి మాత్రమే నీతో ఉంటానని. దానికి అంగీకరించింది ఆ ముసలి కన్య. అతన్ని పెళ్లి చేసుకుంది. దైవయోగం వల్ల ఆ రాత్రి యవ్వనంలోకి వచ్చేసింది. చాలా చక్కగా రాత్రి వాళ్ళు గడిపిన తర్వాత, నువ్వు నాకు ఒక షరతు పెట్టావు, ఒక రోజు మాత్రమే ఉండాలని, ఇదిగో ఒక రోజు అయిపోయిందని చెప్పేసి ఆమె పుణ్యలోకానికి వెళ్ళిపోయింది అనమాట. ఆమె తపస్సు చేసినటువంటి ప్రాంతము అక్కడ ఆమె ఏ రకంగా పుణ్యలోకాలకు వెళ్ళింది ఆ ప్రాంతం గురించి చెప్పాడు. ఈ తీర్థంలోనే అంటే ఏదైతే వృద్ధ కన్యాశ్రమం ఉంది కదా ఆ తీర్థం గురించి, ఈ తీర్థంలోనే దేవతలకి పితృదేవతలకి ఋషులకు తర్పణం చేసి ఒకనాడు ఉపవాసం చేసి 15 సంవత్సరాలు పూర్తిగా బ్రహ్మచర్యం చేస్తే, అంటే ఏదైతే ఈ వృద్ధ కన్యాశ్రమం ఉందో ఇక్కడ ఎవరైనా సరే దేవతలకి పితృదేవతలకి ఋషులకు తర్పణం చేసి ఒకనాడు ఉపవాసం చేస్తే 15 సంవత్సరాలు బ్రహ్మచర్యం చేస్తే ఎంత పుణ్యం కలుగుతుందో అంత పుణ్యం పొందుతుందంట. సో ఆ రకమైనటువంటి వరం ఆమెకు అక్కడ ఉంది. ఆ తర్వాత ఇక్కడ వృద్ధ కన్యాశ్రమం దగ్గరే శల్యుడు మరణించాడు అనేటువంటి వార్త బలరాముడికి తెలుస్తుంది. బలరాముడికి తెలియగానే వెంటనే కురుక్షేత్రానికి బయలుదేరుతాడు. సో వృద్ధ కన్యాశ్రమం వరకు వెళ్ళిన తర్వాత శల్యుడు మరణించాడన్న వార్త తెలియగానే ఓహో Mahabharata యుద్ధం ఇక ఇక ముగింపుకు వచ్చేసింది. మరి duryodhana పరిస్థితి ఏమైందో, duryodhana సంగతి ఏంటో తెలుసుకోవాలని చెప్పేసి ఆయన హుటాహుటిన బయలుదేరి ఎక్కడికి, కురుక్షేత్రానికి వచ్చాడు. అక్కడ చెప్పాను కదా ద్వైపాయన మడుగు దగ్గర ఆ సమయంలో duryodhana మడుగులో దాచుకోవడం, మడుగు నుంచి బయటికి రావడం, భీముడికి duryodhanuడికి యుద్ధం జరుగుతున్నటువంటి సమయంలో ఆయన వచ్చాడు. అక్కడ బలరాముడు ఉన్నాడు కదా. సో ఆ తర్వాత ఏం జరిగింది, duryodhana ఎలా ఓడిపోయాడు, duryodhana ఎలా చనిపోయాడు, అదంతా కూడా నేను శల్య పర్వం చెప్పాను. ఆ తర్వాత సౌప్తిక పర్వం మధ్యలో ఉన్నాం కాబట్టి మనం దగ్గర దగ్గర ఇప్పుడు ఆ అశ్వత్థామ దగ్గర ఉన్నాం కదా, సో అది కంటిన్యూ చేస్తాను. మధ్యలో ఇది ఒకటి వదిలేసాను కాబట్టి ఇది ఎందుకు మనం Mahabharata మొత్తం ఉన్నది ఉన్నట్టు చెప్పుకోవాలనుకున్నప్పుడు ఎందుకు మధ్యలో ఏదేనైనా వదిలేయడం. అండ్ బలరాముడి యొక్క తీర్థయాత్ర ఖచ్చితంగా మనం వినాల్సింది, వింటే అన్ని రకాలైనటువంటి పాపాలతోకి అన్ని తీర్థాల్లో స్నానం చేసినటువంటి పుణ్యం వస్తుందనేది వాక్య కాబట్టి అదంతా కూడా నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. సో దీంతో మనకి శల్య పర్వంలో మనం వదిలేసింది కూడా పూర్తి చేసాము. సో ఇప్పుడు ప్రస్తుతం అయితే మనం ఎక్కడున్నాము, సౌప్తిక పర్వము రెండో ఆశ్వాసంలో ఉన్నాము. అశ్వత్థామ droupadi కొడుకుల్ని చంపేశాడు. droupadi అయితే చాలా కోపంగా ఉంది. ఎట్టి పరిస్థితుల్లోనూ అశ్వత్థామని ఈ రోజు మీరు చంపాలి, లేదంటే నేను అగ్ని ప్రవేశం చేస్తానని చెప్పేసి ఆమె అయితే కోపంగా కూర్చుంది. అంతవరకు మనము గత ఎపిసోడ్లో చెప్పుకున్నాం కదా, అది కంటిన్యూ చేద్దాం. మధ్యలో ఇది ఏదైతే స్కిప్ చేశానో ఆ స్టోరీ కూడా చెప్పాను, ఆ స్టోరీ ఇప్పుడైతే ఫినిష్ చేశాను. సో రేపటి నుంచి మళ్ళీ ఏం జరిగింది సౌప్తిక పర్వంలో అనేది మనం కంటిన్యూ చేద్దాం. నేను Mahabharata ఉన్నది ఉన్నట్టుగా చెప్తున్నాను, ఏది వదలట్లేదు. బుక్ చదువుతున్నాను, చదివింది చదివినట్టుగా చెప్పేటువంటి ప్రయత్నం చేస్తున్నాను. ఆ తెలుగు భాషనే కొంచెం మనం రెగ్యులర్గా మాట్లాడేటువంటి భాషలో చెప్పడానికి ఒక చిన్న ప్రయత్నం అయితే చేస్తున్నాను. I hope మీకు అర్థమవుతుందని అనుకుంటున్నాను. మీకు నచ్చితే మాత్రం ఆశీర్వదించండి. Mahabharatamలో ఇప్పటివరకు ఏం జరిగిందో తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్కి వెళ్ళండి, Mahabharata ప్లేలిస్ట్ ఉంది చూడండి. Thank you. జై హింద్.